Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితే ఈరోజు వీడియో అయితే చెప్పాను కదండి ముందటి వీడియోస్లో 6 శారీస్లో ఇది మూడో చీర అనమాట. దానికి సంబంధించిన చీరకే ఇక్కడ నేను దారం చుట్టుకుంటున్నాను. ఈ మిషన్ గురించి కూడా మీకు నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ మిషన్ గురించి కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది. కావాలంటే నేను మిషన్ గురించి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదైతే నేను దారం చుట్టుకోవటం కోసమే నేను కొనుక్కున్నానండి. సో ఇట్లా దారం ఇట్లా నిలబెట్టేసి ఇట్లా పెట్టుకుంటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఆ దారం అట్లా పోతూ ఉంటే సాటిస్ఫాక్షన్గా అట్లా ఉంటుంది. అయితే ఇది మూడో చీర అండి. ఈ మూడో చీర కూడా, ఈ మూడు చీరలు ఒకటే రోజు వేసేసానండి. నేను మీకు వీడియోస్ ఎడిట్ చేయటం అదంతా 2 డేస్ నుంచి చేస్తున్నాను, కానీ నేను ఈ మూడు చీరలు ఒకటే రోజు కుట్టేశాను వీడియోస్ తీసుకుంటూనే. అట్లా మూడు చీరలు అంటే నాకు ఈ 6 చీరలు 2 డేస్ పట్టిందండి. ఇట్లా ఇదైతే మూడో చీర. అయితే దీనికి మొత్తానికి చుట్టేసుకుంటే నాకు 13 కుచ్చులు మాత్రమే వస్తాయి ఒక దారానికి. సో అందుకని నేను అందులో నుంచి ఒక కొంచెం ఒక పావు వంతు బయట పక్క తీసి మళ్ళీ దాన్ని 4 ఫోల్డింగ్స్ చేసి నేను మళ్ళీ అది కూడా కుచ్చులు వచ్చేటట్టు చేస్తాను అనమాట. దారం కూడా దీనికి ఫుల్గా చుట్టేస్తే ఎక్కువ దారం అయిపోతుంది, అందులోనూ నాకు సరిపోదు కుచ్చులకి. అందుకోసమని నేను ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసి ఇట్లా దారం మరీ సన్నగా ఉందనుకుంటే డబల్ ఫోల్డింగ్ 4 ఫోల్డింగ్స్ చేసుకోండి, లేదు ఎక్కువ దారమే ఉందనుకుంటే డబల్ ఫోల్డింగ్ అయితే సరిపోతుంది. ఇట్లా ఇట్లా చుట్టేసుకొని 2 కలర్స్ తీసుకుంటాం కదా శారీస్కి, సో ఆ 2 కలర్స్ కూడా నేను ఇట్లా చుట్టు పెట్టేసుకున్నాను. అట్లనే చీరకు కూడా ఇట్లా గుండు పిన్లు దొరుకుతాయి కదండి, అవి పెట్టేసుకొని ఇట్లా మనకు కావాల్సిన మెటీరియల్ అన్నీ ఒక దగ్గర పెట్టుకొని కూర్చున్నామంటే మళ్ళీ మళ్ళీ లేపే వాళ్ళు ఉండరండి. వన్స్ ఒక్కసారి శారీ పెట్టుకొని కూర్చున్నామంటే ఇంకా అది అయిపోయిన తర్వాతనే లేగటం అవుతుంది. అట్లా అయితే మనకి చీర కూడా త్వరగా అయిపోతుంది. అందులోనూ మనం కూర్చోటానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, కూర్చోటానికి వెనక బ్యాక్ సైడ్ మనం ఆనుకోవటానికి ఏదన్నా కంఫర్ట్ చూసుకొని కూర్చోండి. నేనైతే వాల్కి ఆనుకుంటాను గోడకి, లేకపోతే నడుము నొప్పి వచ్చేసిద్దండి త్వరగా. సో అట్లా రాకుండా ఉండాలంటే ముందే ఇట్లా ఈ జాగ్రత్తలన్నీ పాటించండి, లేకపోతే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కదండి. చీర కుచ్చుల గురించి చెప్పకుండా ఇవన్నీ చెప్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? చీర కుచ్చులు ఏముందండి, మనం చూస్తూ ఉంటే నేర్చేసుకోవచ్చు, కానీ ఇవన్నీ వినటం వల్లే కదా మనకి జరిగేది. ఇప్పుడు నేను ఇది ఎలా పెట్టాను ఏంటి అనేది మీకు ఆల్రెడీ చూస్తుంటేనే తెలిసిపోతుంది. సో నేను దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని అయితే ఏం లేదు. ఇది వేసుకుంటూ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే మనం వినాలి, అది కంపల్సరీ. వేసే కుచ్చులు ఏముంది చెప్పండి, నేను వేస్తుంటే మీకు ఆల్రెడీ ఈజీగానే చాలా ఈజీగా అర్థమైపోతుంది ఇదైతే మాత్రం.
సో ఇవి వేస్తూ కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త అయితే నేను ఈరోజు చెప్తాను. ఆల్రెడీ నేను కుచ్చుల గురించి అయితే ఏం చెప్పట్లేదు, మీకు ఇది చూస్తుంటేనే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. నేను వీడియో తీయటం కూడా చాలా క్లారిటీగా తీశానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా అర్థం అవ్వకపోతే ఒక్కసారి కామెంట్స్ చేయండి, ఓకేనా? అందులోనే ఇది నేను ఎన్నో చీర కామెంట్ చేయండి ఎవరికైనా తెలిస్తే. అంటే నేను తీసుకున్న 6 చీరల్లో ఇట్లా ఇది వచ్చేసి మనకి హార్ట్ షేప్లో హార్ట్ షేప్ అన్నట్టుగా వస్తుందండి. దీనికి ఇంకొంచెం పెద్ద హార్ట్ షేప్ కూడా ఉంటుంది, అది ప్రజెంట్ నా దగ్గర లేదు. అందులో నాకు ఇక్కడెక్కడ దొరకలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకని చెప్పేసి చిన్నదాంతో సరిపెట్టేశాను. ఇట్లా ఇట్లా జరీ దారంతో ఒక 3 టాకాలు వేసేసామంటే సరిపోతుంది. జరీ దారం వచ్చేసి నేను 4 లైన్స్ తీసుకున్నాను. 4 లైన్స్ అంటే 12 లైన్స్ అవుతాయి. ఒక కుచ్చుకి 12 దారాలు ఇట్లా రౌండ్ చుట్టినట్టు అవుతుంది. సో ఇక్కడ వరకు మనం ఎంత పొడవు తీసుకున్నామో చూసుకొని అక్కడ వరకు కట్ చేసేసుకోవటమే, ఓకేనా? మళ్ళీ టాపిక్ డైవర్ట్ అయింది చూసారా. నేను కుచ్చుల గురించి చెప్పను, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించే చెప్తానన్నాను, మళ్ళీ కుచ్చుల్లోకి వెళ్ళిపోయాను. అట్లానే ఉంటుందండి, ఒక పని చేయబోయి ఇంకో పని చేస్తుంటాము, దాన్ని వదిలేసి ఇంకో పని కాడికి వెళ్ళిపోతుంటాం కదా. మన మైండ్ ఒక దగ్గర ఉండనే ఉండదు. అందులోనూ ఇంటి దగ్గర ఉండి ఇట్లా వర్క్ చేసుకునే వాళ్ళకి ఇంకా అసలు ఒక పని దగ్గరికి వెళ్ళిపోయి ఇంకో పని చేస్తుంటాము. అదంతా ఒక ఎత్తు అయితే ఇవి సగం సగంలోనే మర్చిపోయి వదిలేసి వెళ్ళిపోతుంటామా. మళ్ళీ ఈవినింగ్కి వచ్చి ఈ పని చేయలేదా, అది చేయలేదా, ఇంటి దగ్గరే ఉంటున్నావు కదా, ఊరికి ఖాళీగానే కదా, ఈ పని కూడా చేయలేకపోతున్నావా అని మాటలు అంటుంటారు కదా. ఇలాంటి మాటలు ఎంతమంది అంటున్నారో, ఎంతమంది అనుభవిస్తున్నారో ఆల్రెడీ మీకు కూడా ఫేస్ అయ్యే ఉంటుంది కదా. ఎవరికన్నా ఇట్లా అంటే అనుభవం ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, నాలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో నేను కూడా తెలుసుకుంటాను, ఓకేనా? ఊరికనే ఇంటి దగ్గరే ఉంటున్నావు కదా, ఈ పని కూడా చేయలేకపోతున్నావా అని ఇట్లాంటి మాటలు అంటూనే ఉంటారు. సో అవన్నీ ఇంటి దగ్గర ఉండి ఖాళీగా కూర్చున్నావు అనే మాట అనిపిస్తే, అంటే ఖాళీగానే కూర్చున్నానా నేను అనే ఒక థాట్ మనకు వస్తుంది. మనకు తెలుసు డే అంతా ఎంత వర్క్ చేస్తుంటామో, కానీ వాళ్ళు జస్ట్ ఒక మాట అనేసి వెళ్ళిపోతుంటారు. కానీ దాన్ని పట్టుకొని మనం ఎంత బాధపడతాము కదా. సో అందుకనే నేనైతే ఒకటే సలహా ఇస్తానండి, మీకు ఏదన్నా వే ఉంది, నేను సంపాదించే వే ఉంది అనుకుంటే ఖచ్చితంగా మీ ఓన్ ఎర్న్ చేసుకోండి. లేదు ఇంట్లో నాకు అవ్వట్లేదు, మేము బయటికి వెళ్ళి చేయలేము అని అనుకుంటారా? ప్రజెంట్ ఇప్పుడు నేను చేస్తున్నది అదే, బయటకు వెళ్ళి ఏ పని చేయను, ఇంట్లోనే ఉండి ఈ చీర కుచ్చులు వేస్తాను. కాకపోతే నేనే వెళ్ళి తెచ్చుకొని మళ్ళీ నేనే వేసి ఇంట్లో వేసి ఇచ్చేసి వస్తాను. ఇదొక్కటి. బయటకు వెళ్ళి అయితే నేను ప్రజెంట్ అయితే ఏ పని చేయట్లేదని ఇంట్లో ఉండే చేస్తున్నాను. అది ఏ పని అంటే ఇంట్లో ఉండి ఈ పని చేసుకుంటున్నానని అర్థం అన్నమాట.
ఇలాంటివి ఏదైనా కానీ ఇంకా మీకు తెలిసినవి ఇంకేమన్నా ఉన్నా కానీ నాకు కామెంట్స్ చేయండి. అది నా వల్ల కూడా అయితే ఇది కాకుండా అంటే ఏమంటే ఇది ఎప్పటికీ ఉండేది కాదండి, సీజన్ బట్టి మారుతుంది. చెప్పాను కదా, 1 మంత్ నుంచి ఖాళీగా ఉన్నాం, తర్వాత 1 మంత్ తర్వాత ఇప్పుడు వచ్చినాయి ఒక 6 శారీస్. అట్లా ఈ మిగిలిన టైంలో ఇంకేమన్నా చేయటానికి పాసిబుల్ అవుతుందేమో ఒకసారి చెప్పండి. నేను కూడా ట్రై చేయటానికి ముందుంటాను. యూట్యూబ్ చేస్తూ మళ్ళీ చీరకుచ్చులు కూడానా అని అనుకోమాకండి. యూట్యూబ్ నుంచి ఇప్పటికీ ఒక్క పైసా కూడా నాకు రాలేదు. చూడటానికే 12,000 మంది సబ్స్క్రైబర్స్ అండి, వ్యూస్ లేవు. రీయూజ్డ్ వచ్చేసింది. రీయూజ్డ్ వచ్చిన తర్వాత నేను రీయూజ్డ్ 3 మంత్స్ ఛానల్ మానిటైజేషన్ ఆగిపోయింది. 3 మంత్స్ పడిపోయింది కదా, నేను పెట్టినా మనీ రావు కదా, ఎందుకు నేను పెట్టాలి అన్న నిర్లక్ష్యం ఒకటి నా మనసులో ఉండిపోయి వీడియోస్ పెట్టలేదండి ఆ 3 మంత్స్. నిజం చెప్తున్నాను, అది ఎంత పొరపాటు అయిందంటే ఇప్పుడు చెంపలు వేసుకోబుద్ది అవుతుంది పెట్టకుండా ఉండటాన. అరే అసలు ఏం చెప్పాలి మీకు, అట్లా అయిపోయింది. ఇప్పుడు ఆ 3 మంత్స్ పెట్టకపోవటాన 1 ఇయర్లో 4000 వాచ్ అవర్స్ ఉండాల్సింది 2.5కి వెళ్ళిపోయింది. అదొక్కటి నేను గమనించుకోలేదండి. గమనించకపోవటం కాదు, అది తగ్గినా నాకు అంటే పెద్ద వ్యూస్ లేదేమో అనుకున్నానండి దాంతో. కానీ ఇప్పుడు ఆ 3 మంత్స్ వెళ్ళిపోయిన తర్వాత కూడా 4 మంత్స్ నుంచి ఊరికి చేస్తున్నాను, ఇప్పటికి ఒక్క రూపాయి రాలేదు. మాధురి మేడంని కాంటాక్ట్ అయ్యాను. ప్రజెంట్ అయితే ఆవిడ సాల్వ్ చేస్తానన్నారు, కానీ ముందైతే 4000 వాచ్ అవర్స్ తెచ్చుకోమని చెప్పారు. ఆ ప్రాసెస్లో ఉన్నానంటే ప్రజెంట్. ప్లీజ్ వీడియో చూసేవాళ్ళు పూర్తిగా చూడండి. ఇదేనండి ఈరోజు వీడియో. ముందుగా నేను చెప్పొచ్చేది ఏంటంటే అందరికీ ఓన్గా ఎర్నింగ్ ఉండాలండి. Thank you.